హాయ్ ఫ్రెండ్స్, అర్ధరాత్రి ఇంట్లో దొంగలు పడ్డారు అన్నట్టు నేనైతే వంటగదిలో పడ్డానండి. ఎందుకా అనుకుంటున్నారా? మనకి క్రేవింగ్స్ ఎక్కువ కదండి, ఎప్పుడు పడితే అప్పుడు తినాలనిపించింది. అదేనండి ఫుడ్. ఇక ఆ టైంలో నాకేం తినాలనిపించింది అనుకుంటున్నారా? స్వీటు, అది కూడా నేను చిన్నప్పుడు తిన్న హల్వా అండి. అదేం హల్వా అనుకుంటున్నారా? గోధుమ పిండి హల్వా అండి బాబు. ఎంతమందికి తెలుసో, అసలు ఎంతమందికి ఇష్టం ఉండో కామెంట్ చేసేయండి. చిన్నప్పుడైతే అమ్మ పాలకి డబ్బులు ఇచ్చేది. అప్పుడు అర లీటర్ పాలు పోయించుకొని అందులో ఇరవై ఐదు రూపాయలు, అప్పుడు ఎంతండి లీటర్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, లీటర్ ఇరవై మూడు రూపాయలే కదా. అప్పుడు ఇరవై ఐదు అని చెప్పి రెండు రూపాయలు దాచిపెట్టుకునేదాన్ని. ఆ రెండు రూపాయలు పట్టి హల్వా కొనుక్కొని తినేదాన్ని. అప్పుడు చవక రోజులు కదా మరి. సో అలా చేసి తినే ఆ టేస్ట్ అయితే నిజంగా చెప్పలేనండి, అస్సలు మర్చిపోని రోజులండి బాబు అవైతే. అలా దాచిపెట్టుకొని ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి రోజు ప్రతిరోజు బండి దగ్గరికి వెళ్ళి హల్వా తింటూ ఉండేదాన్ని. ఒక రోజు అయితే నాన్న చూసేశారనమాట, మా పిల్లకి రోజు హల్వా ఇవ్వు, ఆ డబ్బులు ఏదో నేనే ఇస్తానని చెప్పి వచ్చారు ఒక రోజు అయితే. ఇక అప్పటి నుంచి ఆ పాలల్లో దొంగతనం చేయటం మాత్రం మానేసేసాను. సో హల్వా విషయానికి వచ్చేస్తే పక్కనే మీకు ఇష్టమైతే బెల్లము లేకపోతే చక్కెర రెండు కలిపి వాటర్ వేసుకొని కొంచెం మరిగించుకోండి. ఆ తర్వాత మనకి అరకప్పుకు పైనే నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కొంచెం వేయించుకొని పక్కన తీసేసుకున్నాను. ఆ తర్వాత మన గోధుమ పిండి ఉంది కదా, ఆశీర్వాద్ వేసి చక్కగా కలుపుతూ ఉన్నానండి. రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటేనే మనకి హల్వా టేస్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఆ తర్వాత వేడి వేడి ఆ బెల్లం పాకం ఏదైతే ఉందో అది ఈ గోధుమ పిండిలో వేసి కలిపేసుకొని ఇక ఇలా కలుపుతూ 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 ఉండి మనం వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్, బాదం, మీ ఇష్టం డ్రై ఫ్రూట్స్ ఏది నచ్చితే అది వేసేసుకోవచ్చు. జస్ట్ ఇలా కలిపేసిన తర్వాత అప్పుడే అయిపోలేదండి, ఆగండి, అసలు విషయం ఇక్కడే ఉంది. జస్ట్ టూ మినిట్స్ చక్కగా దమ్ ఇచ్చేసేయాలన్నమాట. అప్పుడు మనకి ఆ టెక్చర్ అనేది, అంటే నేను తిన్న బండి మీద హల్వా అలా ఉండిద్ది అనమాట. సో చూసారు కదా ఎలా అనిపించింది మీకు? ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే నాతో షేర్ చేసుకుంటారు కదా, రండి మరి కామెంట్ బాక్స్లోకి.